Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో దేవుడి మందిరం దగ్గర మంచి వాసన రావాలి అంటే నేను పాటించే కొన్ని విషయాలని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందరూ దేవుళ్ళని శుభ్రం చేస్తూ ఉంటారు. నేను కూడా దేవుళ్ళని ఏ విధంగా శుభ్రం చేస్తాను, అక్కడ మంచి వాసన రావాలి అంటే ఏవేం వాడతానో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూశారు కదా, నేను ఇక్కడ దేవుళ్ళని శుభ్రం చేయడానికి చింతపండు నానబెట్టుకుంటున్నానండి. కేవలం చింతపండు గుజ్జుతోటి ఈ విధంగా తోమితే దేవుళ్ళన్నీ శుభ్రమైపోతాయి. పీతాంబరి సబీనా అయితే కుందులు తోమడానికి, ఇత్తడి పళ్ళాలు, రాగి పళ్ళాలు తోమడానికి ఉపయోగిస్తానండి. పీతాంబరి సబీనా వాసన చేతుల్ని కూడా చాలాసేపు ఉంటుంది కదండి, అందుకనే దేవుళ్ళని వాటితో శుభ్రం చేయను. ఆ వాసన వాటికి పట్టేస్తుంది అనిపిస్తుంది. దేవుళ్ళు ఎప్పుడూ కూడా మంచి సుగంధభరితమైన వాసన రావాలి అని అనుకుంటానండి. ఏదైనా మన భావన అంతే. మీ చాయిస్ని బట్టి మీకు నచ్చినట్టు శుభ్రం చేసుకోండి. తర్వాత నేను గంధంలో punugu, javvadi కలుపుతానండి. javvadi ఈ మధ్యకాలంలో చాలామందికి తెలుస్తోంది కదండి. అలాగే punugu కూడా మంచి సుగంధ ద్రవ్యం అండి. ఇది మీరు ఎక్కడ వింటారు అంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి punugu తైలాన్ని పూసారు అని అంటారు చూసారా, అది చాలా మంచి వాసన వస్తుందండి. అలాగే కుంకంలో కస్తూరిని కలుపుతాను. లలితా సహస్రంలో ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అని ఉంటుంది కదండి. kasturi మృగం నాభిలోంచి దీన్ని తీస్తారు. ఇది కూడా చాలా మంచి వాసన వస్తుందండి. కానీ మనకి అంత ఒరిజినల్స్ దొరకవు, కాశీ అలాంటి పుణ్యక్షేత్రాల్లో దొరుకుతాయి. ఇవన్నీ కూడా అమెజాన్లో దొరుకుతాయండి. మనం కుంకుమ పూజ చేసుకునేప్పుడు కూడా కస్తూరిని కుంకంలో కలుపుకొని కుంకుమ పూజ చేసుకోండి, ఎంతో మంచిది. ఇవన్నీ వాడడం వల్ల ఏదో అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయని కాదండి, పూజా మందిరంలో మంచి వాసన వస్తుంది. పూజ చేసుకోవడానికి కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేను ఇవన్నీ వాడుతూ దేవుళ్ళని శుభ్రం చేస్తానండి. ఈ విషయం మీకు కూడా షేర్ చేద్దాము అని ఈ వీడియో చేస్తున్నాను. దేవుళ్ళని కడుక్కున్న తర్వాత ఏదైనా మెత్తటి గుడ్డతోటి తుడుచుకుని గంధం బొట్టు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కుంకుమ బొట్టును పెట్టుకుంటాను. మీరు ఎంతవరకు ఈ వీడియో చూశారు అంటే మీకు ఈ కంటెంట్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా చూడాలి అంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతి వీడియోలోనూ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఉంటుందండి. నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్న మరొక విషయం ఏమిటంటే, మీరు కూడా నాలాగా మంచి వాసనలు వచ్చే అగరొత్తులు వెలిగిస్తూ ఉంటే వాటి ప్లేస్లో ఈసారి నుంచి దశాంగం, గుగ్గిలం, సాంబ్రాణిని రీప్లేస్ చేయండి. అన్నీ కూడా న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ అండి, చాలా మంచి వాసన వస్తాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా అన్ని పూజా స్టోర్స్లోనూ దొరుకుతాయి, అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతాయి. వాటి లింకులన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇప్పుడు నేను మీకు షేర్ చేసినవన్నీ కూడా న్యాచురల్ ఫ్రాగ్రెన్సెస్ అండి. అంటే ప్రకృతి మనకిచ్చిన సుగంధ ద్రవ్యాలండి. నచ్చితే ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.